Hi friends, hello, నమస్తే, welcome to my channel. ఈరోజు నేను నిమ్మకాయలతో నిల్వ పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో మీకు చేసి చూపిస్తాను. చాలా ఈజీ ప్రాసెస్ అండి. ఒకసారి చూస్తే ఈజీగా ఫస్ట్ టైం పెట్టే వాళ్ళు కూడా ఎంతో టేస్టీగా నిమ్మకాయ పచ్చడి పెట్టుకోవచ్చు. ముందుగా మనం నిమ్మకాయల్ని రెండు పార్ట్స్గా డివైడ్ చేసుకోవాలి. నేను ఒక 16 వరకు నిమ్మకాయలు అయితే తీసుకున్నాను. అందులో ఒక 10 ముక్కలుగా కోయడానికి, అలాగే ఒక 6 ఇట్లా రసంలాగా పిండి అందులో కలపడానికి 6 నిమ్మకాయలు పక్కన పెట్టేసుకొని స్టవ్ పైన మనం కొన్ని వేడి నీళ్ళు పెట్టుకొని వాటర్ గోరువెచ్చగా మరిగేంత వరకు వేడి చేసుకోవాలి. ఆ తర్వాత మనం ముక్కలుగా కోయడానికి తీసుకున్న నిమ్మకాయలు వేడి నీటిలో వేసి ఒక అరగంట వరకు అలాగే వదిలేయాలి. దీంతో నిమ్మకాయల పైన ఉన్న వగరంతా వెళ్ళిపోతుంది. అలాగే ఇప్పుడు స్టవ్ పైన ఒక ఫ్రై ప్యాన్ పెట్టుకొని అందులో కొన్ని మెంతాలు అలాగే కొన్ని ఆవాలు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. మెంతులు ఆవాలు ఫ్రై అవుతున్నప్పుడు ఒక మంచి స్మెల్ వస్తుంది. అలా స్మెల్ వచ్చేంతవరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇవి ఫ్రై అయిపోయాయి. వీటిని కూడా పక్కన పెట్టేసుకుందాం. వీటిని పక్కన పెట్టేసి కాసేపు చల్లారనివ్వాలి. అలాగే ఇప్పుడు ఒక పావు కప్పు వరకు, పావు కేజీ వరకు ఆయిల్ తీసుకొని బాగా వేడి చేసుకోవాలి. ఆయిల్ బాగా వేడయ్యి స్మెల్ వచ్చే వరకు వేడి చేసుకోవాలి. ఆయిల్ మనకి స్మెల్ వస్తున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత ఇందులో కొన్ని మెంతులు అలాగే ఒక గుప్పెడు వరకు ఆవాలు వేసుకొని బాగా చిటపట్లాడే వరకు అలానే ఉంచాలి. ఇప్పుడు ఆయిల్ని స్టవ్ పై నుంచి దింపేసి కాస్త చల్లారనివ్వాలి. ఆయిల్ చల్లారేలోపు మనం ముందుగా ఒలిచి పెట్టుకున్న వెల్లుల్లిని దంచి పెట్టుకోవాలి. ఆయిల్ కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు దంచి పెట్టుకున్న వెల్లుల్లిలో సగం వరకు ఆయిల్లో వేసుకొని కలుపుకోవాలి. ఇలా కలిపాక ఆయిల్ని పక్కన పెట్టేసుకోవాలి. మనం మిగతా ప్రాసెస్ చేసే వరకు ఆయిల్ అనేది బాగా చల్లారిపోయి ఉంటుంది.
ఈలోపు మనం పచ్చడికి కావలసినన్ని వెల్లుల్లి రెబ్బలు దంచి పెట్టుకోవాలి. ఇలా రోట్లో వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది, మిక్సీలో వేయొద్దు. మిక్సీలో వేస్తే సరిగ్గా నలగదు, పేస్ట్ లాగా అయిపోతుంది. ఇవి దంచి పక్కన పెట్టేసుకున్నాక మనం ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్న మెంతులు అలాగే ఆవాలు ఉన్నాయి కదా, వీటిని కూడా మెత్తగా పొడి చేసుకోవాలి. వీటిని కూడా మిక్సీలో వేసేసి మెత్తగా పొడి చేసుకోవాలి. ఇలా ముందుగా అన్నీ రెడీ చేసి పెట్టుకుంటే పచ్చడి చాలా త్వరగా అయిపోతుంది. ఇప్పుడు మనం వేడి నీటిలో నిమ్మకాయలు వేసి ఉంచాం కదా, వీటిని ఒక్కో నిమ్మకాయని 8 ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసుకోండి. కట్ చేస్తున్నప్పుడు గింజల్ని సపరేట్ చేసేసుకోండి. నిమ్మకాయలన్నీ ఇదే పద్ధతిలో కట్ చేసేసి మనం ఏ గిన్నెలో అయితే పచ్చడి కలపాలి అనుకుంటున్నామో అందులో వేసేసుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు గింజలన్నీ సపరేట్ చేసుకోవాలి. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నా వీడియో లాస్ట్ వరకు చూడండి. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి. మీరిచ్చే ఒక లైక్ వల్ల నా వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. ఓకే, ఇప్పుడు మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగానే మనం తీసుకున్న 10 నిమ్మకాయలు కూడా కట్ చేసి పెట్టేసుకోవాలి. ఇలాగా గింజలు సపరేట్ చేసుకొని చూడండి, అన్ని నిమ్మకాయలు ఇదే విధంగా కట్ చేసుకోవాలి. నిమ్మకాయలన్నీ కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ముక్కలుగా కట్ చేయడం అయితే అయిపోయింది. అలాగే ఇప్పుడు మిగతా మనం ఇంతకుముందు 6 నిమ్మకాయలు పక్కన పెట్టుకున్నాం కదా, వాటిని కూడా ఇలా కట్ చేసుకొని ఇలా అన్నీ ఒకేసారి కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం ఇందాక కట్ చేసుకున్న నిమ్మకాయ ముక్కల్లో ఇప్పుడు కట్ చేసిన నిమ్మకాయలోని జ్యూస్ అంతా అందులో పిండేసుకోవాలి. ఇప్పుడు నిమ్మకాయ ముక్కల్లో మనం కట్ చేసి పెట్టుకున్న నిమ్మకాయల్లోని జ్యూస్ అంతా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా మొత్తం అన్ని నిమ్మకాయలు పిండేసుకోవాలి.
మీకు పచ్చడి కొంచెం జారుగా ఇష్టంగా ఉంటే ఇంకా సమానంగా తీసుకోవచ్చు. 10 నిమ్మకాయలు ముక్కలు కోయడానికి, అలాగే 10 నిమ్మకాయలు జ్యూస్లా పిండి వేసుకోవడానికి కూడా వాడచ్చు. చూడండి, ఇలా ముక్కలు మరియు జ్యూసు మొత్తం కలిపేసుకోవాలి ఒకసారి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా దంచి పెట్టుకున్న వెల్లుల్లి పేస్ట్ ఇందులో వేసేసుకోవాలి. అలాగే మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న మెంతులు అలాగే ఆవాల పొడి కూడా ఇందులో వేసేసుకోవాలి. ఇవి రెండు వేసుకున్నాక ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇవి బాగా కలుపుకున్నాక ఇప్పుడు మనం ఒక కప్పు కారం పొడి వేసుకోవాలి. కారం పొడి బాగా ఎర్రగా ఉన్న కొత్త కారం పొడి వేసుకోండి, అప్పుడే పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మనం ఒక కప్పు కారం పొడి వేసుకున్నాం కదా, ఇందులో సగం వరకు పంచదార వేసుకోవాలి. ఈ కారం పొడి అంతా ముక్కలకి పట్టిన తర్వాత మనం ఏ కప్పుతో అయితే కారపొడి వేసుకున్నామో అదే కప్పుతో సగం వరకు పంచదార అలాగే సగం వరకు ఉప్పు వేసుకోవాలి. వీటిని కూడా ఒకసారి బాగా కలుపుకోవాలి. నిమ్మకాయ ముక్కలన్నిటికీ ఈ పొడిలన్నీ పట్టే విధంగా కలుపుకోవాలి. అలాగే ఇందులో ఒక స్పూన్ పసుపు, ఒక 2 స్పూన్ల ధనియాల పొడి వేసి కలుపుకోవాలి. నాకు ఆ చిన్న దాంట్లో కలపడానికి వీలుగా కుదరలేదు, అందుకని పెద్ద గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసేసాను. ఈ పొడులన్నీ బాగా ముక్కలకు పట్టేలాగా కలుపుకున్నాక మనం ముందుగా వేడి చేసి పెట్టుకున్న ఆయిల్ ఈ ముక్కల్లో వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మొత్తం ఆయిల్ అంతా కూడా ఈ నిమ్మకాయ ముక్కలన్నిటికీ పట్టే విధంగా కలిపేసుకోవాలి. కాస్త ఎక్కువసేపే కలుపుకోండి, మొత్తం మిక్స్ అవ్వడానికి టైం పడుతుంది. ఇలా మొత్తం కలిపాక మూత పెట్టుకొని ఒక రోజంతా పక్కన పెట్టేసుకోండి కదపకుండా. ఇప్పుడు మొత్తం కలిపేసుకున్నాం కదా, నెక్స్ట్ డే ఇప్పుడు పక్కన పెట్టుకున్న పికిల్ ఒకసారి తీసి చూడండి. ఇలా ఆయిల్ అంతా బాగా పైకి తేలి ఉంటుంది. మళ్ళీ దీన్ని ఒకసారి బాగా కలిపి మళ్ళీ మూత పెట్టి అలానే పక్కన పెట్టేయాలి.
మనం ఇలా కలుపుతూ ఉంటే ఆయిల్ అంతా పచ్చడిలో కలిసిపోయి ఇలా ఊట బాగా వస్తుంది. ఇలా కలుపుకున్నాక మూత పెట్టి మళ్ళీ పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే నిమ్మకాయల సీజన్ బాగా ఉంది కదా, ఈ సీజన్లో పికిల్ చేసుకుంటే ఇంకా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడైతే అదే రోజు మళ్ళీ ఈవినింగ్ కూడా ఒకసారి కలుపుకోండి. చూసారా, మనం పచ్చడి పెట్టిన రోజుకి మరుసటి రోజుకి పచ్చడి చాలా బాగా ఆయిల్ పైకి తేలిపోయింది కదా. మనం వేసిన పంచదార, ఉప్పు అంతా కరిగిపోయి ఇలా అయిపోతుంది పచ్చడి. ఇప్పుడు పచ్చడి బాగా రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని మనం ఒక స్టోరేజ్ బాక్స్లో స్టోర్ చేసేసుకోవాలి. పచ్చడి బాగా కలిసిపోయింది కదా, మనం వేసిన పొడులు, నూనె అంతా కలిసిపోయింది కదా. ఇప్పుడు ఈ పచ్చడిని మనం ఒక స్టోరేజ్ బాక్స్లో వేసేసుకొని స్టోర్ చేసేసుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే నిమ్మకాయ పచ్చడి రెడీ అయిపోతుంది. Okay friends, thanks for watching my video. Please subscribe my channel. Bye friends.